कृपचेतनी ननु व्रते किञ्चित् वेसया नन्नु व्रत किञ्चित् पादालकीयङ्कीतम् <S singing>

லவிட்சக்கேத்தேமிஞ்ச

நிர் காரி பை உச்சி தி கணிக்க வாத்த நனுவ పాత్రగా నీ కొరకే చేసుకొంటివి నిన్ను ప్రకటించే పాత్రగా ఇది నీ వచ్చిన జీవితం నీ పాదాలకే అంకితం जीवितम् निपादालके अङ्कितम् பரிசுாத் நடிப்பு பலமுதோ రాను కృపెంబీ కృపదయ చేయుమా ఇది నీ విచ్చిన జీవితం నిపాదాలకే అంకితీ చేత నన్ను బ్రతిత్ వీసయ్యా నీకృపచేతని నన్ను వ్రతిత్ వీస్యా ఇది నీ విచ్చి జీవితం ని పాదాలకే निवेक्षिण जीवितम् निपादानके अङ्कितम्